Hi friends, good evening. చూడండి, మా ఇంటి ముందు బీరతీగ. ముందు ఖాళీ ప్లేస్ ఉంటుంది కదండి, రోడ్ సైడు ర్యాంప్ పక్కకు టూ సైడ్స్, ఇటువైపు ఒక తీగ జాలి పెట్టి దానిపైకి ఎక్కించినామండి. నైట్ టైంలో ఫ్లవర్స్ బాగా కనిపిస్తున్నాయి. అక్కడ వరకు ఉన్నాయండి. మధ్యలో ర్యాంపు, బయట మా రెండు బండ్లు. ఇటువైపు కాకరతీగ ఉంది, బీరతీగ. ఫ్లవర్స్ కనిపించేదేమో బీరతీగ, అటువైపు కాకరతీగ. పక్కన మామిడి చెట్టు, చీకటి ఉందండి, కనిపించట్లేదు. Okay, bye friends, good night.